దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాలు. దేవాతి దేవుడు ఈ పూట కొరకు మనకిచ్చిన ఒక మంచి మాట, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. యెహెజ్కేలు గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనంలో ఈ మాట రాయబడింది. ఎంత అద్భుతమైన మాట! ఈ ప్రపంచంలో ఎంతోమంది ఎన్నో మాటలు చెబుతూ ఉంటారు, కానీ అన్నీ జరుగుతాయనే గ్యారంటీ లేదు. జరగవచ్చు, జరగకపోవచ్చు, లేదా ఇచ్చిన మాట తప్పొచ్చు, లేదా చెప్పిన మాట చేయలేకపోవచ్చు. ఇట్లా రకరకాల పరిస్థితులు ఈ ప్రపంచంలో ఉన్నాయి. అయితే దేవుడు సెలవించుచున్న మాట ఏమిటంటే, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. ఒకవేళ ఈ లోక సంబంధమైన జ్యోతిష్యులు చెప్పే మాట జరగకపోవచ్చు, ఇంకా సోది చెప్పేవారి మాట నెరవేర్చకపోవచ్చు, నెరవేరబడకపోవచ్చు. ఇట్లా లోకంలో చాలామంది ఎన్నో రకాలుగా భవిష్యత్తు గురించి చెప్పేవారు ఉన్నారు, జరగబోయే దాని గురించి చెప్పేవారు ఉన్నారు. ఇట్లా ఎన్ని చెప్పినా అవన్నీ జరగవచ్చు, జరగకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఒకటైతే నిజం, అదేమిటంటే నేను ఆరాధిస్తున్న దేవుడు చెప్పిన మాట తప్పకుండా జరుగును. బైబిల్ చెప్తుంది, ఆకాశమును భూమిని గతించిపోవును కానీ నా మాటలెన్నడూనూ గతించిపోవు. దేవుడు ఎవరితోనైనా మాట చెప్పాడా, దాన్ని తప్పకుండా నెరవేర్చాడు. ఉదాహరణకి అబ్రహాము గారికి మాట ఇచ్చాడు, 75 సంవత్సరాల వయసులో నేను నీకు సంతానాన్ని ఇస్తానని. 100 సంవత్సరాల వయసు వచ్చాక దేవుడు దానిని నెరవేర్చాడు. నువ్వు ముసలివాడు అయిపోయావు కాబట్టి ఇది అసాధ్యం అని దేవుడు మౌనమైపోలా. ఇలాగున బైబిల్లో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకము కాదు, తప్పకుండా జరుగును. ఆమేన్.